మల్గారి రవి గారి క్వశ్చన్, బిజినెస్లో సక్సెస్ కావాలి అంటే వర్క్ మనకి వచ్చి ఉండాలా? రైట్. సో ఈ క్వశ్చన్కి రవి గారు, మనకి వర్క్ వచ్చి ఉండాల్సిన అవసరం 100% లేదండి. ఎందుకంటే వర్క్ వచ్చినా కానీ మనం కూర్చుని చేయబోవట్లేదు, అక్కడ మనం చేయబోవట్లేదు. కానీ నా ఆలోచన, నా ఎక్స్పీరియన్స్, నా సూచన ఏంటి అంటే, మిమ్మల్ని మరొకడు మభ్యపుచ్చకుండా ఉండటానికి, అంటే మీ కింద పనిచేసేవాడు మిమ్మల్ని మభ్యపెచ్చకుండా ఉండాలన్నా, మిమ్మల్ని మోసం చేయకుండా ఉండాలన్నా, లేదా మిమ్మల్ని ఏమంటారు మ్యానిపులేట్ చేయకుండా ఉండాలన్నా మీకు ఆ పని గురించి తెలిసి ఉండాలి. అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక టైలరింగ్ యూనిట్ పెట్టారనుకోండి, మీరు టైలరింగ్ యూనిట్ పెట్టారు. టైలరింగ్ యూనిట్ పెడితే ఒక 10 చొక్కాలు కుట్టాలి. 10 చొక్కాలు కుట్టాలి అంటే ఎంత గుడ్డ పడుతుంది? ఆ గుడ్డ తానులో తీసుకుంటే ఎంత పడుతుంది? విడివిడి ముక్కలు తీసుకుంటే ఎంత పడుతుంది? అసలు ఎంతతో మనం సింపుల్గా దాన్ని కట్ చేయొచ్చు, అంటే కాస్ట్ కటింగ్ ఎక్కడ చేయొచ్చు అనేది మీకు, అంటే ఆ పీస్ కటింగ్ ఎలా చేయాలి ఏంటనేది మీకు ఐడియా ఉందనుకోండి, మీ దగ్గర పనిచేసే మాస్టర్ కానీ, అదే టైలర్ కటింగ్ మాస్టర్ కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళు మీతోటి చాలా జాగ్రత్తగా ఉంటారు. లేదు మీకు ఆ పని తెలియదు అన్నారనుకోండి, సార్ ఇది ఇలాగే వస్తుంది, కావాలంటే మీరు ఇంకెవరితోటైనా చేయించుకోండి, ఇది ఇలాగే ఉంటుంది, ఇంతకు మించి రాదండి అంటాడు. అంటే అది ఇంతకు మించి రాదండి అన్నప్పుడు దాని గురించి మనకు అవగాహన లేకపోవటం వల్ల, మనకి ఏమీ తెలియకపోవడం వల్ల మనం కూడా దాన్ని నమ్మేసి వాళ్ళు చేసే వేస్టేజ్ని కానీ, లేదా వాళ్ళు చేసిన వేస్ట్ ఖర్చుని కానీ, ఆ వేస్ట్ కటింగ్ని కానీ ఏదైతే ఉంటుందో దాని అన్నింటినీ కూడా మనం నష్టాన్ని భరించాల్సి ఉంటుంది. వాడికి అది సౌకర్యంగా ఉంటుంది. అంటే ఏంటి, దాన్ని అలా జాగ్రత్తగా డిజైన్ పెట్టి కటింగ్ వేస్టేజ్ లేకుండా చేయటం అనేది కొంచెం శ్రమతో కూడుకున్న విషయం. వాడు ఆ శ్రమ తగ్గించుకోవటానికి కానీ, లేదా వాడికి ఉన్న బద్ధకాన్ని పెంచి పోషించుకోవటానికి కానీ వాడు దాన్ని చేస్తుండొచ్చు, వాడు మనకి మన మభ్యపెట్టచ్చు. కానీ మనం ఆ మభ్యపెట్టడం ద్వారా మనకి డ్యామేజ్ అవుతుంది, మనం లాస్ అవుతున్నాం, దాని యొక్క వేస్టేజ్ మనకి ఎక్కువ అవుతుంది, మనం లాస్ అవుతున్నాం. అలా లాస్ అవ్వకుండా ఉండాలి అంటే ముందు మనకి ఆ పని గురించిన అవగాహన ఉండాలి. అంటే చెప్పేది ఏంటంటే, మీరు 24 గంటలు కూర్చుని ఆ పని చేయటానికి కావాల్సినంత నాలెడ్జ్ మీకు అవసరం లేదు. కానీ అవతల వాడు మిమ్మల్ని మోసం చేస్తుంటేనో, లేకపోతే అవతల వాడు మిమ్మల్ని, అంటే అవతల వాడు మీ యొక్క వీక్నెస్ని మీకు తెలియకపోవడం అనేది వీక్నెస్ని వాడు క్యాష్ చేసుకునే విధంగానో, అంటే లేకపోతే మీకు ఇంకెవరు లేరని, మీ వల్ల కాదని వాడికి అర్థమయ్యి, వాడే అక్కడ ఉండేటటువంటి తనొక్కడే మీకు దిక్కు అని చెప్పి సంగతి తెలిసి, తను లేకుండా మీ పని నడవదన్న సంగతి వాడికి అర్థమయ్యి, ఆ విషయం మీద వాళ్ళు మన ఎక్స్ప్లాయిట్ చేసే అవకాశాలు ఉంటాయి. సబార్డినేట్స్, ఆ వర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మన ఎక్స్ప్లాయిట్ చేసే అవకాశాలు ఉంటాయి. అలా ఎక్స్ప్లాయిట్ చేసే అవకాశాలు ఉన్నప్పుడు ఆ ఎక్స్ప్లాయిట్ చేయడానికి అవకాశం లేకుండా ఉండే విధంగా అంత నాలెడ్జ్ అయితే మనకి ఉండాలి. కంపల్సరీగా అంత నాలెడ్జ్ అయితే ఉండాలి. అంటే మనం పని చేయాల్సింది రెగ్యులర్గా మనం పని చేస్తూ ఉండాల్సినంత నాలెడ్జ్ అవసరం లేదు. కానీ మరొకడు మనని ఆ వీక్నెస్ వల్ల మనల్ని ఆడించకుండా ఉండటానికి లేదా మనని మోసం చేయకుండా ఉండటానికి కావాల్సినంత నాలెడ్జ్ మటుకు మనం కంపల్సరీగా సంపాదించాలి. అది రవి గారు. Thank you very much.